హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్. రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై ఎమ్మెల్యే సీరియస్. బాబు వచ్చాడు, బాదుడే బాదుడు అంటూ ఫైర్. సూపర్ 6 పథకాలు అమల్లో కూటమి ప్రభుత్వం విఫలం. 15,000 కోట్లకు పైగా విద్యుత్ ఛార్జీలు పెంపు దారుణం. 27వ తేదీ దర్శి నియోజకవర్గ స్థాయిలో భారీ ర్యాలీతో నిరసన ర్యాలీ. గడియార స్తంభం వద్ద నుండి దర్శి డీఈ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ. నియోజకవర్గ ప్రజలందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని కోరిన ఎమ్మెల్యే.
రేపు అనగా 27వ తేదీ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు బాదుడిపై వైఎస్ఆర్సీపీ పోరుబాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీద ఎక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి, సూపర్ 6 హామీలు ఇచ్చి, దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచము, గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచినవి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాదుడే బాదుడే అంటారు విధంగా తయారైంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు, పెంచనన్నారు. కానీ ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో 15,15,485 కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు. ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంది, ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు? 15,485 కోట్లు అంటే ఆషామాషి కాదు. ఈ 2 నెలలు 3 నెలల నుంచి సుమారుగా 3 నెలల తర్వాత సుమారుగా 2.5 రూపాయి పై వరకు ప్రతి ఒక్క యూనిట్ మీద ఛార్జీ పడుతుంది. అంటే 30% దాకా పడుతున్నట్టు. సామాన్య ఉన్నవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తూ ఉంటే ప్రజలు ఏ విధంగా బతకగలుగుతారు? ఎలక్షన్ల ముందు హామీలు రకరకాల హామీలు, ప్రజలను ఆదుకుంటాము, ముఖ్యంగా ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి, సూపర్ 6 హామీలు ఇస్తామని చెప్పి, రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏమి నెరవేర్చకుండా నాకు తెలిసి ఒకటి 4,000 రూపాయల పెన్షన్ ఒకటే హామీ అమలు పరిచినట్టున్నారు. అది కూడా అమలు పరుస్తూ రాష్ట్రంలో అంతకుముందు పెన్షన్లు ఎన్ని ఉన్నాయో ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద.